టాలీవుడ్లో పెద్ద హీరోలైన చిరు, బాలయ్య, వెంకీ, మహేష్, పవన్, ఎన్టీఆర్, బన్నీ, చెర్రీ, ప్రభాస్ నటించిన సినిమాలకు బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల వర్షం కురుస్తుంది. ఈ విషయం గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన అవసరం లేదు. అయితే పెద్ద హీరోలు నటిస్తున్న సినిమాల్లో కంటెంట్ లేకపోతే బొక్క బోర్లా పడుతున్న రోజులివి. ఇప్పటికే ఈ ఏడాది Game Changer, Harihara Veeramallu, War two లాంటి సినిమాల్లో కంటెంట్ పెద్దగా లేకపోవడంతో పెద్ద నష్టాలనే మూటగట్టుకున్నాయి. కంటెంట్ బాగుండి ఫ్యామిలీ అంతా చూసే సినిమాలు వస్తే వసూళ్లకు డోకా ఉండదని ఇటీవల విడుదలైన little hearts అనే సినిమా నిరూపిస్తోంది. ఎలాంటి అంచనాలు లేకుండా ఈ సినిమా రిలీజ్ అయి బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల ప్రభంజనం సృష్టిస్తోంది. నైంటీస్ మిడిల్ క్లాస్ బయోపిక్ అనే ఓటీటీ వెబ్ సిరీస్తో అందరినీ ఆకట్టుకున్న యూట్యూబర్ మీమర్ మౌలి ఈ సినిమాలో హీరోగా నటించాడు. నైంటీస్ వెబ్ సిరీస్కు దర్శకత్వం వహించిన ఆదిత్య హాసన్ నిర్మాతగా వ్యవహరించాడు. సాయి మార్తాండ్ అనే కొత్త దర్శకుడు ఈ సినిమాతోనే ఆరంగేట్రం చేశాడు. ఈ లైనప్ చూస్తే little hearts థియేటర్లలో విడుదల చేసేంత సినిమా కాదని ఎవరైనా చెప్పేస్తారు. కానీ గీతా ఆర్ట్స్లో అన్ని పనులను పర్యవేక్షించే బన్నీవాస్ మాత్రం అలా ఆలోచించలేదు. ఈటీవీ విన్ ఓటీటీలో విడుదల చేద్దామని భావించిన ఈ మూవీలో కంటెంట్ చూసి థియేటర్లలో రిలీజ్ చేద్దామని బన్నీవాస్ ప్రతిపాదించాడు. దీంతో మూవీ టీం అంతా కలిసి సినిమా విడుదలకు ముందు మంచి ప్రమోషన్లు చేశారు. సెప్టెంబర్ పన్నెండున విడుదల కావాల్సిన little hearts movie Mirai cinema పుణ్యమా అని ఒక వారం ముందే విడుదలైంది. సెప్టెంబర్ ఐదున విడుదల చేయాలని భావించిన ఈ మూవీలో కంటెంట్ మీద నమ్మకంతో ఒకరోజు ముందే పెయిడ్ ప్రీమియర్లను ప్రదర్శించారు. ముందుగా ఏపీ, తెలంగాణలో కలిపి ఐదు పెయిడ్ ప్రీమియర్ షోలను మూవీ టీం ప్లాన్ చేసింది. కానీ బుకింగ్స్ మంచి స్పందన ఉందని భావించి ఇరవై రెండు షోలను ప్రదర్శించారు. అన్ని చోట్ల హౌస్ఫుల్స్ రావడం, పాజిటివ్ రావడంతో తొలి రోజే ఈ సినిమాకు మంచి ఆదరణ లభించింది. అనుష్క నటించిన ఘాటి, శివకార్తికేయన్ నటించిన మద్రాసి సినిమాలు పోటీగా విడుదల కావడం వల్ల little hearts సినిమాకు ఎక్కువ థియేటర్లు లభించలేదు. అయినా మూవీ టీం ఏమాత్రం బెదిరిపోలేదు. తమకు దొరికిన థియేటర్లతోనే సంతృప్తి పడింది. ఈ నేపథ్యంలో ఘాటి, మద్రాసి సినిమాలకు నెగిటివ్ టాక్ రావడం little hearts మూవీకి మరింత కలిసొచ్చింది. తొలి రోజు ఏ సెంటర్లలో మల్టీప్లెక్స్లలోనే ఎక్కువగా కనిపించిన ఈ సినిమా రెండో రోజు నుంచి సింగిల్ స్క్రీన్లను దక్కించుకుంది. హైదరాబాద్లో శ్రీరాములు, గోకుల్, తారకరామ వంటి థియేటర్లలో కూడా ఘాటీ సినిమాను తొలగించి little hearts సినిమాను ప్రదర్శించారు. ఈ మూవీ రెండు కోట్ల రూపాయల బడ్జెట్తోనే తెరకెక్కింది. బన్నీవాస్ లాంటి నిర్మాత చేతిలో పడటంతో ప్రమోషన్ల కోసం మరో కోటి రూపాయలు ఖర్చు చేయాల్సి వచ్చింది. మొత్తంగా మూడు కోట్ల రూపాయల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగిన little hearts మూవీ తొలి రోజే అదిరిపోయే రీతిలో వసూళ్లను సొంతం చేసుకుంది. పెయిడ్ ప్రీమియర్లతో కలిపి తొలి రోజే మూడున్నర కోట్ల గ్రాస్ వసూళ్లను సాధించింది. ఇక రెండో రోజు నుంచి థియేటర్లు షోల సంఖ్య పెరగడంతో ఈ వసూళ్లు డబల్ అయ్యాయి. తొలి రోజే బ్రేక్ ఈవెన్కు దగ్గరగా వచ్చిన ఈ సినిమా పెట్టిన పెట్టుబడికి రెండో రోజు నూట యాభై శాతం వసూళ్లను జేబులో వేసుకుంది.
సినిమాలో మంచి కామెడీ ఉండటంతో యూత్ ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తుండటంతో టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. మూడో రోజు అయితే కలెక్షన్లు ట్రిపుల్ అయ్యాయి. రెండో రోజు నుంచే నిర్మాతలు లాభాలను జేబుల్లో వేసుకుంటున్నారు. టికెట్ రేట్లు తక్కువ ఉండటం కూడా little hearts సినిమాకు అడ్వాంటేజ్గా మారింది. విశేషం ఏంటంటే ఓవర్సీస్లో ఈ సినిమాకు మంచి వసూళ్లు వస్తున్నాయి. తొలి రోజు హరిహర వీరమల్లు, వార్డు సినిమాలకు కూడా ఇలాంటి వసూళ్లు రాలేదు. పవన్ సినిమా నూట పద్నాలుగు వేల డాలర్లు, తారక్ మూవీ నూట నాలుగు వేల డాలర్లు మాత్రమే సాధించగా, little hearts మూవీ మాత్రం ఏకంగా తొలి రోజు నూట పంతొమ్మిది వేల డాలర్లను సొంతం చేసుకుంది. ఇలాంటి వసూళ్లు వస్తాయని ట్రేడ్ వర్గాలు కూడా అంచనా వేయలేకపోయారు. ఇటీవల మీడియం బడ్జెట్, ఎక్కువ బడ్జెట్ సినిమాలకు నిర్మాతలు ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచుతున్నారు. దీంతో సినిమాను థియేటర్లలో చూడాలంటేనే అభిమానులు భయపడిపోతున్నారు. ఓటీటీలలో వచ్చాక చూద్దాంలే అని లైట్ తీసుకుంటుంది. టికెట్ రేట్లు తక్కువగా ఉంటే ఎలాంటి సినిమానైనా ఆదరిస్తామని little hearts సినిమాతో సినీ అభిమానులు తమ అభిరుచిని మరోసారి స్పష్టం చేసుకున్నారు. ఒక మంచి సినిమా అందిస్తే అది చిన్నదా పెద్దదా అని చూడకుండా సక్సెస్ చేసి నిరూపిస్తామని, ఇలాంటి సినిమాల వల్ల నిర్మాతకు గౌరవం పెరుగుతుందని little hearts నిర్మాత బన్నీ వాస్ అనడం చిన్న సినిమాలపై ఆసక్తిని మరింత పెంచుతోంది. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.